హాయ్ అండి. ఇప్పుడైతే వర్షాకాలం దాని సాయంకాలం అయితే ఎక్కువగా దోమలు ఉంటుందని ఇలా ఒకసారి తయారు చేసి చూడండి. దోమలు ఉంటే అప్పటికప్పుడే చనిపోతుంది. ఇప్పుడైతే అగరబత్తులు ఉంటుందని అగరబత్తులు ఒక రెండు తీసుకొని ఇలా అయితే పౌడర్ లాగా నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే పౌడర్ లాగా చేసుకొని ఒక ప్లేట్ తీసుకొని ఏదైనా పాత ప్లేట్ ఉంటే తీసుకోండి. తర్వాత అయితే బిర్యానీ ఆకు ఉంటుందని బిర్యానీ ఆకు కూడా ఇలా వేసుకోండి. తర్వాత ఏదైనా పాత ప్లేట్ తీసుకొని అగరబత్తి పౌడర్ బిర్యానీ ఆకు వేసుకోండి. తర్వాత ఈ వెల్లుల్లి పొట్టు ఉంటుందని వెల్లుల్లి పొట్టు వేసుకోండి. పొట్టు వేసుకున్న తర్వాత అయితే కర్పూరం ఒక 2 తీసుకోండి, పౌడర్ లాగా చేసి వేసుకోండి. తర్వాత అయితే అంటించుకోండి. దోమలు సాయంత్రం ఎక్కువగా ఉంటుందని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా పొగ వేస్తే దోమలు ఉంటే అప్పటికప్పుడే చనిపోతుంది. ఇదైతే ఇల్లంతా ఒకసారి తిప్పి చూడండి. తర్వాత కడప దగ్గర పెట్టి చూడండి, దోమలు ఉంటే అప్పటికప్పుడు చనిపోతుంది. ఫుల్ వీడియో కావాలైతే కింద అయితే లింక్ ఇచ్చింటాను చూడండి. మీకు టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. ఫుల్ వీడియో అయితే కింద అయితే లింక్. హలో అండి, మనము ఉదయం సాయంత్రం వంట చేయడం వలన ఇలా సాంబార్ పాలు అయితే పొంగిపోతుంది, జిడ్డు జిడ్డుగా గ్యాస్ స్టవ్ అయిపోతుంది. ఒక షాంపూ ఉంటే చాలు, ఒక షాంపూ ఒక క్లీనింగ్ ప్లేస్ ఉంటే చాలు, మీ గ్యాస్ స్టవ్ అయితే తల తల మెరిసిపోతుంది. గ్యాస్ స్టవ్ పైన షాంపూను అప్లై చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. మీ దగ్గర ఏ షాంపూ ఉంటే ఆ షాంపూ తీసుకొని కట్ చేసి అయితే గ్యాస్ స్టవ్ పైన వేసుకొని కొంచెంగా వాటర్ చల్లుకోండి. ఒక స్క్రబ్బర్ తీసుకుంటే రుద్దుకోండి. ఇదైతే 100% యూస్ఫుల్ చూడండి. ఒక స్క్రబ్బర్ ఇప్పుడైతే స్క్రబ్బర్ తీసుకొని ఇలా అయితే రుద్దుకోండి. ఎంత జిడ్డు పట్టినా ఎంత మరకలు ఉన్న గ్యాస్ స్టవ్ కూడా ఇలా చేయండి, క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే రుద్దుకున్న తర్వాత ఒక క్లాత్లో అయితే ఒక తడి క్లాత్ తీసుకొని అయితే తుడిచి చూడండి, మీరే షాక్ అవుతారు, అంత బాగా అయితే క్లీన్ అవుతుంది చూడండి. ఇప్పుడైతే ఒక క్లాత్ అయితే తీసి తుడుచుకున్నాను, ఎంత బాగా అయితే క్లీన్ అయిందో చూడండి. చూడండి, కొత్త స్టవ్ లాగా తల తల తలా మెరిసిపోతుందని మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఫుల్ వీడియో కావాలంటే కింద లింక్ ఇచ్చింటాను చూడండి. మీకు టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో అండి, ఒక న్యూస్ పేపర్ ఉంటే తీసుకోండి, లేకపోతే టిష్యూ పేపర్ ఉంటే తీసుకోండి, లేకపోతే పిల్లల నోట్బుక్ పేపర్ ఉంటే తీసుకోండి. తర్వాత ఏదైనా పాత బౌల్ ఉంటే తీసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న పేపర్ని ఇలా చింపి వేసుకోండి, చిన్న చిన్న పీసుల్లాగా చింపి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత హార్పిక్ ఉంటే తీసుకోండి. హార్పిక్ తీసుకున్న తర్వాత కొంచెంగా ఇలా అయితే పోసుకోండి. న్యూస్ పేపర్ పైన ఇలా అయితే పోసుకోండి. ఇలా అయితే పోసుకున్న తర్వాత మీ దగ్గర గ్లోవ్స్ ఉంటే తీసుకోండి, లేకపోతే ఇలా పేపర్ తీసుకోండి, చేతికైతే వేసుకోండి. ఇదైతే కెమికల్ దాని, అందువలన ఇలా అయితే వేసుకోండి. ఇలా లూజ్గా వస్తుందని దీనికైతే ఒక రిబ్బన్ ఉంటే వేసుకోండి. రబ్బర్ బ్యాండ్ ఉంటుందని చేతికైతే ఇలా వేసుకోండి. ఇది రాకుండా టైట్గా అయితే పడుతుంది. లేకపోతే గ్లౌస్ ఉంటే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత చూడండి, ఇలా అయితే బాగా కలుపుకోండి. ఇలా అయితే కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత కొంచెంగా వాటర్ ఉంటే కొంచెం వాటర్ పోసుకొని ఇలా బాగా కలుపుకోండి.
ఇప్పుడు ఇలా బాగా కలిపిన తర్వాత ఇదైతే ఒక 5 నిమిషాలు ఇలానే పెట్టాలి, నానాలి. ఒక 5 నిమిషాలు చూడండి, ఇలానే బాగా కలిపేసి ఒక 5 నిమిషాలు పెట్టండి. ఒక 5 నిమిషాలు అయిన తర్వాత చూస్తాం రండి. మనం బాత్రూమ్ అయితే ఎంత కడిగినా కూడా ఉప్పు నీటి కర ఉండిపోతుందని ఇలా ఒకసారి అయితే క్లీన్ చేసి చూడండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని హార్పిక్ పేపరు అదైతే ఇలా తీసుకొని ఇలా రుద్దుకోండి. ఎంత బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుందో. ఇదైతే 100% యూస్ఫుల్ చూడండి. ఇలా అయితే రుద్దుకోండి. ఎంత ఉప్పు నీటి కర ఉన్నా కూడా బాత్రూమ్ టైల్స్, సింక్ దగ్గర, కిచెన్ రూమ్లో టైల్స్ పైన ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి. ఇలా అయితే రుద్దుకోండి. చూడండి, ఇప్పుడు రుద్దుకున్న తర్వాత వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇదైతే 100% యూస్ఫుల్. నేనే నమ్మను, అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది చూడండి. ఎంత ఉప్పు నీటి కర ఉన్నా కూడా బాత్రూమ్ టైల్స్ ఒకసారి అయితే క్లీన్ చేసి చూడండి. ఇప్పుడైతే వాటర్లో అయితే కడుక్కున్నాను. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి, లైవ్లో చూపిస్తున్నాను. ఉప్పు నీటి కర అయితే వెళ్ళిపోయింది. మీకు టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.